హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి December 22 అండి. 25th, 22nd 2 days holidays అయితే ఇంట్లో పిచ్చి లేస్తుంది అనమాట. సో ఇల్లంతా క్లీన్ చేసుకుందాము, న్యూ ఇయర్ సంక్రాంతి వస్తుందని చెప్పేసి స్టార్ట్ చేశాను. మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ చేస్తే 12 వరకు చేస్తూనే ఉన్నాను. అది కూడా పై పైన చేస్తానండి. సో ఈ లోపు వీళ్ళిద్దరు ఒకటి కొట్టుకోవడం గోల, నా కోపం వచ్చి నా పని నాకే చికాకు వస్తుంటే వీళ్ళిద్దరు గొడవకి కోపం వచ్చి ఇద్దరు చెరొకటి కొట్టాను అనమాట. చిన్న అయితే చేసి నిద్రపోయింది, పెద్ద ఆమె ఒకటి ఆడుకుంటుంది అనమాట. మెయిన్ చిన్న ఆమె కనుక నిద్రపోతే ఇల్లంతా చాలా సైలెంట్ అయిపోద్ది, పీస్ఫుల్గా ఉంటుంది. నా పని నేను చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి వంటగది కూడా మొత్తం కంప్లీట్ అయిందండి. ఆ అంట్లు అన్నీ షింక్ నిండా ఉన్నాయి అనమాట. మొత్తం శుభ్రంగా ఫాస్ట్ ఫాస్ట్ కడిగేసి టబ్బు పెట్టి మొత్తం ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెద్ద చికెన్ అడిగిందండి. చికెన్ అయితే సరేలే అని చెప్పి చికెన్ తెప్పించి ఈ రోజు మా విలేజ్ స్టైల్ మా స్టైల్లో పులావ్ చేశాను అనమాట. ఇటు సైడ్ వేరేలా చేస్తారు తెలంగాణలో, నాకైతే తెలియదు అంత ప్రాసెస్. సో మా స్టైల్లో మా సైడ్ ఆంధ్ర style village style చేసుకున్నాను అనమాట. ఇక్కడ చికెన్ కూడా కంప్లీట్ అయింది. చికెన్ ఏంటంటే అంత వాటర్ వాటర్ ఉంది అట్లా అనుకోవద్దు. సో మా వాళ్ళు ఏంటంటే కొంచెం ఇట్లుంటేనే తింటారు అనమాట, పిల్లలైనా మా వారైనా కూడా. మరీ కొంచెం దగ్గరగా గ్రేవీగా థిక్గా ఉంటే అస్సలు తినరు. సో అదనమాట. ఇక్కడైతే బగారా రైస్ అదే పలావ్ కూడా కంప్లీట్ అయిందనమాట. సో చిన్న లేపి ఇంకా ఇద్దరికి అన్నం పెడితే సో మళ్ళీ పడుకుంటారు, తిని మళ్ళీ పడుకుంటారు అనమాట. సో చిన్న లేసిన కాబట్టి పెద్ద కూడా నిద్ర పుచ్చితే కొంచెం నాకు మనశ్శాంతి ఉంటుందండి.